ఓ నీ నొప్పి కగ్గ తెలుగు, ఈ నొప్పి పాడుగాను.
ఎక్కడ నొత్తందో చెప్పు, ఈ జెండు బామన్న రాసి కాలబెడతా.
ఒక ఐదు వందలు ఇస్తే ఎక్కడ నొత్తందో చెప్తా, లేకపోతే నువ్వే ఎంకలాడుకో.
అబ్బా, ఒకసారి మా తమ్మునికి ఫోన్ చేసి పెళ్లి పనులు ఏడిదాకా వచ్చినాయి ఒకసారి అడగవా?
అబ్బో, తమ్ముని పెళ్లి పోవడానికి పానం ఆగుతలేదు, పోదు తీయరాదు. ఏమైంది పిల్లగా, పెళ్లి పనులు ఏడు దాకా వచ్చినాయి?
ఆ పెళ్లి పనులు దగ్గర పడ్డాయి బావా.
సరే సరే, మీ అక్క అడుగు అన్నది.
నాదొక డౌట్ బావా.
ఏంటిదో అడుగు.
అందరిని పిలవాలే గాని ఖర్చు తక్కువ పడాలే, ఏం చేయాలే బావా?
పెళ్లి చేసుకొని సుఖశాంతులతో ఉన్నవారు మాత్రమే ఆహ్వానితులు అని పెళ్లి కార్డు మీద రాయించు. నీ సిమ్ము కాలిపోని సిగ్నల్ కగ్గిదలుగా ఎవరితో మాట్లాడదామంటే తటుకులు తటుకులు వినబడుతుంది.
ఆ కస్టమర్కి ఏ రాదు.
అటే చేస్తానా. నమస్తే అండి, నా పేరు బాబు.
నమస్తే చెప్పండి సార్.
నమస్తే అండి.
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 నమస్తే చెప్పండి.
నమస్తే అండి.
ఎన్నిసార్లు నమస్తే చెప్పమంటారు సార్?
నమస్తే చెప్పండి సారు, నమస్తే చెప్పండి సారు అని అడుగుతారు, ఉల్టా నన్ను అంటారా? నేను మాత్రం ఎన్ని మాట నమస్తే చెప్పాలి మేడం?
అవును, రాష్ట్రపతి పాలన అంటే ఏంటిది?
గంగిరెద్దు లెక్క చెప్పినట్టు వినాలే, మారు జవాబు ఇయ్యద్దు.
నాకు అర్థం కాలే, మంచిగా చెప్పరాదు.
నీకు కొద్దుగా అర్థమయ్యేటట్టు చెప్తా. సపోజ్ పర్ సపోజ్ నువ్వు నేను ఉన్నాం, నేను చెప్పినట్టే నువ్వు వినాలే. ఎక్కడికి పోయినావు, ఎవరితోటి పోయినావు, ఎవరు వెళ్తారు, పదకొండు ఇటు దాకా బయట పనే ఉన్నది, నేను ఇంకేం కూర అనలేదు, కొద్దిసేపు ఆగు, ఇలాంటి పనికి మాలిన ప్రశ్నలు అడగద్దు. భర్త చెప్పింది మాత్రమే వినాలే. దీన్నే రాష్ట్రపతి పాలన అంటారు.
పెళ్ళికి ముందు నాతో ఎట్లుండటం నువ్వు అట్లుంటలో ఏంది నీ సంగతి?
అంటే పెళ్లికి ముందు ఉన్నట్టు ఉండాలంటావు.
అదే నేను చెప్పేది.
తయారుగా పోదాం.
ఎక్కడికి పోదాం?
ఒక సినిమా చూపెడతా, ఒక బిర్యానీ తినబెడతా, ఒక ఐస్ క్రీమ్ తినబెడతా, రాత్రి పదకొండింటికి మీ అవ్వగారింటికాడ దింపేస్తా.
మళ్ళా మా అవ్వగారింటికాడ దించచ్చుడు ఎందుకు?
తింపి తింపి నీ అవ్వగారింటికాడ దింపుదు కాదే పెళ్లికి ముందు గిట్నే. భాగ్యా, ఓ భాగ్యా, ఒకసారి తలుపుది.
ఈ టైం దాకా ఏడికి పోయినావు చెప్పు.
ఏడిపోతే నీకేందే, తలుపుది ఫస్ట్.
మన పెళ్లి కాక ముందు ఈ టైం దాకా తిరిగత్తే నువ్వు ఎవరెవరికి సమాధానం చెప్పేది?
మా అక్కకి చెప్పేది, మా అన్నకి చెప్పేది, మా అవ్వకి చెప్పేది, మా నాన్నకి చెప్పేది.
నీకు నాకు పెళ్ళయింది కాబట్టి ఖచ్చితంగా నాకు సమాధానం చెప్పవలసిందే.
గీడికేమైనా తీయి తలుపు.
గీడికంటే ఏడికి ఖచ్చితంగా చెప్తేనే తలుపు తిత్త, లేకుంటే బయట వండు.
ఒక అందమైన అమ్మాయి కోసం అందమైన పువ్వులు తెచ్చేదానికి పోయినా, సరేనా?
ఎవ్వి అందమైన పువ్వులు?
అందమైన అమ్మాయి ఏది? ఏం కూర వండావే భాగ్య?
ఐటమ్స్ బాగానే చేసిన.
అబ్బో, అంతగానో ఏమేం చేసినావు?
ఆవకాయ, మ్యాంగో పిక్కలు, మజ్జిగ, butter milk, hot hot rice, వేడి వేడి అన్నం.
అయ్యో నీ కారెడ్డం, ఏం వండలే అని చెప్పచ్చు కదా. భాగ్య, ఈ అరటిపండు వల్ల రెండు ప్రయోజనాలు నీకు తెలుసా?
ఏంటి అవి?
అరటిపండ్లు తింటే బొక్కలు మంచిగా గట్టి పడతాయి.
మరి రెండోది?
తిన్న అరటిపండు తొక్క మీద కాలేసి జారి పడితే గట్టిపడ్డ బొక్కలు మళ్ళా ఇరుగుతాయి.
మీ అక్క యారాలు కొడుకు బిడ్డ పురుడుకు పోతీవి కదా, ఏం పేరు పెట్టిర్రు?
హిందీలో చెప్పనా గణితంలో చెప్పన్నా?
గణితంలో చెప్పు.
Three minus eleven two eleven.
Three minus eleven two eleven.
అవును, three minus eleven two eleven. చెప్పు ఏం పేరు? హలో అంటే ఆగ వచ్చేదాకా ఉండవు. నీకేందిరా బంగారం వస్తుంటే పిల్లం దొరికింది, ఏ ఏడికి పోయినా ఏమన్నది. ఒక అర్ధ గంట చెప్పు సైసురా, ఏదన్నా ఒకటి చెప్పేస్తా. భాగ్యాన్ని పందిరిందానే?
ఇప్పటికైతే ఏం పని లేదు, రాత్రి కూరబు వండుడు తప్ప.
నేను చెప్పినట్టు ఒక పది పల్లీలు బుక్కుతావా?
బుక్కుతా, ఛాలెంజ్ ఏంది?
నువ్వేది కోరుకుంటే అదే. ఇగో పల్లీలు ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా పది బుక్కు.
ఒకటి, రెండు, మూడు.
ఇట్లా కాదు బుక్కేది, ఇట్లా అరిచేతిలో పోసుకొని ఏలాడించుకుంటా ఒక్కొక్కటి లెక్క పెట్టుకుంటా బుక్కాలే.
ఇంకెట్లా?
నువ్వు పది పల్లిత్తులు బుక్కేటాలకు ఏలు ఎట్టి పరిస్థితులు ఆగద్దు, ఇట్లా కదులుకుంటూనే ఉండాలి. ఈ ఆఫరు రాత్రి పన్నెండు దాకా, అది దాకా ట్రై చేయి. భాగ్య, ఒక మంచి ఛాయ పెట్టు. బుక్క బుక్కకు నాట్యం నాట్యం చేయాల నేను, అలాంటి ఛాయ పెట్టు.
ఇగో తీసుకో.
ఏంది ఛాయ్ ఇట్లున్నది?
నువ్వు బుక్క బుక్కకు నాట్యం చేసేటందుకు పాంపాలతోని పెట్టలేదు షాయే, బర్రె బర్రె పాలతోని పెట్టిన షాయే. ఏమైంది నేను అడిగినా ఎప్పటికీ ఓ శ్రీ రేపురా అన్నట్టేనా?
నీ దండం పెడితే జర్ర దగ్గర రాకే. నువ్వు కోరే కోరికలు కోరితే నా పానమంతా అగులు బుగులైతుంది.
అబ్బా, అంతలా భయం అవుతుందా?
అవును, భయం అవుతుంది.
నన్ను చూస్తేందుకు భయం అవుతుంది?
మీరు మీ అవ్వగారింటి కాడ ఉన్నప్పుడు ఒక రాణిలా జీవిస్తారు. లక్ష్మీదేవిలాగా మొదటిసారి అత్తగారింట్లో అడుగు పెడతారు. ఇంటి పని వంట పని మొత్తం చేసి ఒక పని మనిషిలా అవుతారు. అవ్వగారింటి కాడ రాణి, అత్తగారింటి కాడ లక్ష్మి పని చేసి బాయి మొత్తం రాణి లక్ష్మీబాయి లెక్క తయారవుతారు. ఇక ఏమున్నది, భర్తను ఆంగ్లేయం లెక్క భావిస్తారు. కత్తి లేకుండానే చిత్తు చిత్తు చేస్తారు. పాపం పేద భర్త ఇంగ్లీషు రాకున్నా ఇంగ్లీష్లో మాట్లాడు ప్రారంభిస్తాడు.